తెలుగునాట సంక్రాంతి సందడికి ప్రధాన వేదిక సినిమా. రెండు వేల ఇరవై మూడు సంక్రాంతికి నాలుగు భారీ బడ్జెట్ చిత్రాలు ప్రేక్షకుల మనసు దోచుకోవడానికి రెడీ అవుతున్నాయి. టాలీవుడ్ టాప్ స్టార్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ, కోలీవుడ్ టాప్ స్టార్ హీరోలు విజయ్, అజిత్ తెలుగు తెరపై సంక్రాంతి సంబరాన్ని తేనున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని ప్రధానమైన థియేటర్లన్నీ ఈ నాలుగు చిత్రాలతో కళకళలాడబోతున్నాయి. చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య, బాలకృష్ణ నటించిన వీరసింహారెడ్డి స్ట్రేట్ చిత్రాలుగా రంగంలోకి దిగుతున్నాయి. తమిళం నుంచి తెలుగులోకి డబ్బింగ్ చిత్రాలుగా విజయ్ నటించిన వారసుడు, అజిత్ నటించిన తెగింపు కూడా పోటీలో నిలుస్తున్నాయి. అయితే ఈ చిత్రాలకు దక్కే థియేటర్ల సంఖ్యపై సందిగ్ధం నెలకొంది. ప్రపంచవ్యాప్తంగా సంచలన విజయం సాధించిన అవతార్ చిత్రానికి సీక్వెల్ గా రూపొందిన అవతార్ టూ ఈ నాలుగు చిత్రాలపై తీవ్ర ప్రభావాన్ని చూపబోతోంది. సంక్రాంతికి మూడు వారాల ముందే అవతార్ టూ రిలీజ్ కానుంది. ఈ నాలుగు చిత్రాల కోసం అవతార్ టూ ప్రదర్శించే థియేటర్స్ ని నాలుగో వారంలో ఎగ్జిబిటర్స్ అందుబాటులోకి తెచ్చే అవకాశం ఉంది. కానీ సంక్రాంతి పండుగ వారంలో కూడా అవతార్ టూని కొనసాగించే థియేటర్లకు మాత్రమే తమ చిత్రాన్ని ఇస్తామని అవతార్ టూ నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లతో ఒప్పందం చేసుకున్నారని తెలుస్తోంది. ఇది అమలు జరిగితే ఖచ్చితంగా సంక్రాంతి సినిమాలపై అవతార్ టూ ఎఫెక్ట్ ఉంటుంది అని చెబుతున్నారు ట్రేడ్ నిపుణులు.